దాను యొక్క నిబంధన. యాకోబు మరియు బిల్హాల ఏడవ కుమారుడు. అధ్యాయం ఒకటి. యాకోబు మరియు బిల్హాల ఏడవ కుమారుడు అసూయపడేవాడు. ఇది విచిత్రమైన దృష్టినిస్తుంది అని కోపానికి వ్యతిరేకంగా అతను సలహా ఇస్తాడు. ఇది కోపంపై చెప్పుకోదగ్గ థీసిస్. తన జీవితంలోని నూట ఇరవై ఐదవ సంవత్సరంలో తన చివరి రోజుల్లో తన కుమారులతో మాట్లాడిన దాను మాటల కాపీ. అతను తన కుటుంబాన్ని పిలిచి ఇలా అన్నాడు: దాను కుమారులారా, నా మాటలు వినండి మరియు మీ తండ్రి మాటలను వినండి. ఆ సత్యాన్ని నా హృదయంలో నా జీవితాంతం నిరూపించుకున్నాను. న్యాయంగా వ్యవహరించడం మంచిది మరియు ఎలోహింకి ఇష్టమైనది, మరియు అబద్ధం మరియు కోపం చెడ్డవి, ఎందుకంటే అవి మనిషిని అన్ని చెడులను బోధిస్తాయి. కాబట్టి నా పిల్లలారా, నిజమైన మరియు మంచి వ్యక్తి అయిన నా సోదరుడు యోసేపు మరణం గురించి నా హృదయంలో నేను నిర్ణయించుకున్నాను. మరియు అతని తండ్రి అతనిని మనకంటే ఎక్కువగా ప్రేమించెను కనుక అతడు అమ్మబడినందుకు నేను సంతోషించాను. అసూయ మరియు దురాభిమానం యొక్క ఆత్మ నాతో ఇలా చెప్పింది, నువ్వు కూడా అతని కుమారుడివి. మరియు బెలియారులోని ఒక ఆత్మ నన్ను రెచ్చగొట్టి, ఈ కత్తిని తీసుకుని దానితో చంపు. జోసెఫు మీ తండ్రి చనిపోయినప్పుడు నిన్ను ప్రేమిస్తాడు. చిరుతపులి పిల్లవాడిని చితకబాదినట్లు యోసేపును చితకబాదాలని నన్ను ప్రేరేపించిన కోపం ఇదే. అయితే నేను అతనిని ఒంటరిగా కనుగొని చంపి ఇజ్రాయేలీలో రెండవ గోత్రాన్ని నాశనం చేసేలా నా పితరుల ఎలోహిం అతన్ని నా నా చేతిలో పడనివ్వలేదు. మరియు ఇప్పుడు నా పిల్లలారా, ఇదిగో నేను చనిపోతున్నాను. మరియు నేను మీకు ఒక నిజం చెప్తున్నాను, మీరు అబద్ధం మరియు కోపం యొక్క ఆత్మ నుండి మిమ్మల్ని మీరు కాపాడుకొని సత్యాన్ని మరియు దీర్ఘ దీర్ఘశాంతాన్ని ప్రేమించకపోతే మీరు నశించిపోతారు. కోపం అంధత్వం. మరియు ఏ వ్యక్తి యొక్క ముఖాన్ని సత్యంతో చూడడానికి ఎవరూ బాధపడరు. తండ్రి లేదా తల్లి అయినప్పటికీ అతను వారి పట్ల శత్రువుల వలె ప్రవర్తిస్తాడు. అది ఒక సోదరుడు అయినప్పటికీ అతను అతనికి తెలియదు. అది ఎలోహిం యొక్క ప్రవక్త అయినప్పటికీ అతను అతనికి అవిధేయత చూపుతాడు. నీతిమంతుడైనప్పటికీ అతను అతనిని పట్టించుకోడు. స్నేహితుడు అయినప్పటికీ అతడు అతను అతనిని గుర్తించడు. కోపం యొక్క ఆత్మ అతన్ని మోసపూరిత వలతో చుట్టుముట్టింది మరియు అతని కళ్ళకు గుడ్డిదై ఉంటుంది మరియు అబద్ధం ద్వారా అతని మనస్సును చీకటి చేస్తుంది మరియు అతనికి తన స్వంత ప్రత్యేక దృష్టిని ఇస్తుంది. మరియు అతని కళ్ళు దేనితో చుట్టుముట్టాయి? హృదయ ద్వేషంతో తన సోదరునిపై అసూయపడేలా. పిల్లలారా, కోపం చెడ్డది, ఎందుకంటే అది ఆత్మను కూడా బాధ పెడుతుంది. మరియు కోపంగా ఉన్న వ్యక్తి యొక్క శరీరం దాన్ని స్వంతం చేసుకుంటుంది మరియు అతని ఆత్మపై అది ఆధిపత్యాన్ని పొందుతుంది మరియు అది అన్ని దోషాలను చేసేలా శరీరానికి శక్తిని ఇస్తుంది. మరియు శరీరం ఇవన్నీ చేసినప్పుడు ఆత్మ సరైనది కాదు కాబట్టి చేసిన దాన్ని సమర్థిస్తుంది. కాబట్టి కోపంతో ఉన్నవాడు అతను పరాక్రమవంతుడైతే తన కోపంలో మూడు రెట్లు శక్తిని కలిగి ఉంటాడు. ఒకడు తన సేవకుల సహాయంతో మరియు అతని సంపద ద్వారా, రెండవది తద్వారా అతను తప్పుగా ఒప్పించాడు మరియు అధిగమించాడు, మరియు మూడవది తన సొంత సహజ శక్తిని కలిగి ఉండటం వలన అతను చెడు పని చేస్తాడు. మరియు కోపంతో ఉన్న వ్యక్తి బలహీనంగా ఉన్నప్పటికీ అతను స్వభావంతో ఉన్నదానికంటే రెట్టింపు శక్తిని కలిగి ఉంటాడు. ఎందుకంటే అన్యాయంలో కోపం ఎప్పుడూ అలాంటి వారికి సహాయం చేస్తుంది. ఈ ఆత్మ క్రూరత్వం మరియు అబద్ధంతో అతని కార్యములు జరుగునట్లు సాతాను కుడిపార్శ్వమున పండుకొనుటతో ఎల్లప్పుడూ నడుచును. కాబట్టి కోపం యొక్క శక్తి వ్యర్థమైనదని మీరు అర్థం చేసుకోండి. అది మొదట మాట ద్వారా రెచ్చగొట్టేలా చేస్తుంది, అప్పుడు క్రియల ద్వారా అది కోపంతో ఉన్న వ్యక్తిని బలపరుస్తుంది మరియు తీవ్రమైన నష్టాలతో అతని మనస్సును కలవరపెడుతుంది మరియు అతని ఆత్మను గొప్ప కోపంతో కదిలిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉన్నప్పుడు మీకు వ్యతిరేకంగా మాట్లాడితే మీరు కోపానికి లోను లోనవ్వకండి మరియు ఎవరైనా మిమ్మల్ని పవిత్రులుగా స్తుతిస్తే ఉద్ధ ఉద్ధరించబడకండి. సంతోష సంతోషించటానికి లేదా అసహించుకోవడానికి కదిలించవద్దు. మొదట అది వినికిడిని సంతోషపెడుతుంది, తద్వారా రెచ్చగొట్టడానికి గల కారణాలను గ్రహించడానికి మనస్సు ఆసక్తిని కలిగిస్తుంది. ఆపై కోపోద్రిక్తు కోపోద్రిక్తుడైనందున అతను న్యాయంగా కోపంగా ఉన్నాడని అనుకుంటాడు. నా పిల్లలారా, మీరు ఏదైనా నష్టానికి లేదా నాశనానికి గురైతే బాధపడకండి, ఎందుకంటే ఈ ఆత్మ మనిషిని నశించే దానిని కోరుకునేలా చేస్తుంది. తద్వారా అతను బాధలో కోపగించుకుంటాడు. మరియు మీరు స్వచ్ఛందంగా లేదా అసంకల్పితంగా నష్టపోతే చింతించకండి, ఎందుకంటే కోపం నుండి అబద్ధంతో కోపం వస్తుంది. అంతేకాదు, రెట్టింపు దుర్మార్గం అబద్ధంతో కూడిన కోపం. మరియు వారు హృదయానికి భంగం కలిగించడానికి ఒకరికొకరు సహాయం చేస్తారు. మరియు ఆత్మ నిరంతరం కలవరపడినప్పుడు ఎలోహిం దాని నుండి బయలుదేరుతాడు మరియు బెలియారు దానిని పరిపాలిస్తాడు.